21 రోజుల్లో 31 మంది మావోయిస్టులు మృతి. సో మీరు చూసుకున్నట్లయితే ముగిసిన ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్. Telangana ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఏప్రిల్ 21న చేపట్టిన ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ మే 11న ముగిసిందని ఛత్తీస్గఢ్ డీజీపీ అరుణ్ దేవ్ గౌతమ్ అయితే తెలియజేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ Telangana ఛత్తీస్గఢ్ బోర్డర్లో ఇదైతే జరిగిందనమాట మొత్తం అంతా కూడా. ఇందులో మనం చూసుకున్నట్లయితే 21 రోజుల్లో చాలామందిని అయితే చంపడం అయితే జరిగింది. మావోయిస్టుల ఏరివేతలో భారీ పురోగతి అయితే కనిపించిందని చెప్పేసి అమిత్ షా అయితే తెలియజేశారు. తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో మావోయిస్టుల జాడనేది లేకుండా ఉండాలని చెప్పేసి వీరైతే చేయడం అయితే జరిగిందనమాట. ఈ ఆపరేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా ఎక్కడా కూడా ఎవరో కూడా ఏ మావోయిస్టు కూడా కనబడకూడదని చెప్పేసి ఈ యాక్షన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. మనకి చూసుకున్నట్లయితే ఇలా బలగాలు ఆపరేషన్ అయితే చేసి మొత్తం అంతా 31 మంది మావోయిస్టులను అయితే మృతి చేయడం అయితే జరిగిందనమాట. ఇది మనకి Telangana ఛత్తీస్గఢ్ బార్డర్లో అయితే ప్రజెంట్ అయితే జరిగింది. ప్రజెంట్ అయితే దీన్ని ఆపారు. సో తెలంగాణలో ఏ ఒక్క మావోయిస్ట్ని కూడా ఉండడం అయితే లేకుండా అందరినీ కూడా హతమారుస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మొత్తం ఏరివేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.